ఈ సెక్యూరిటీ కెమెరాలో PIR censor ఉంటుంది. మనుషులు లేదా జంతువుల నుండి శరీరం నుండి వెలువడే బాడీ హీట్ ని, బాడీ ఉష్ణోగ్రతని ఈ PIR censor గుర్తించగలదు. ఒక వ్యక్తి కెమెరా ముందు కదిలినప్పుడు వెంటనే ఈ సెక్యూరిటీ కెమెరాలో ఇన్ఫ్రారెడ్ ఎనర్జీలో మార్పు వస్తుంది. ఆ మార్పును PIR censor గుర్తించి అది నిజమైన కదలిక లేదా అని నిర్ధారిస్తుంది. మామూలుగా ఈ సెక్యూరిటీ కెమెరా ముందు చెట్లు కదిలినా, గాలి వీచినా, ఏదైనా వస్తువులు పడిపోయినా మనకు అలర్ట్స్ ఇవ్వదు. జంతువులు మరియు మనుషులు వస్తే మాత్రమే ఈ ఇన్ఫ్రారెడ్ PIR censor ద్వారా మనకు నోటిఫికేషన్ వస్తుంది. క్లౌడ్ స్టోరేజ్: ఈ 4G outdoor security కెమెరాతో రికార్డ్ అవుతున్న వీడియోస్ ని మనం రెండు విధాలుగా సేవ్ చేసుకోవచ్చు. ఒకటి, మైక్రో SD card వేసుకోవడం ద్వారా 128 GB data వరకు మనకు స్టోర్ చేసుకోవచ్చు. రెండోది క్లౌడ్ స్టోరేజ్. యూబాక్స్ యాప్ ని మనం సబ్స్క్రిప్షన్ ని తీసుకోవడం ద్వారా రికార్డ్ అయిన వీడియోస్, లైవ్ ఫీడ్ ని మనం యూబాక్స్ యాప్ లో సేఫ్ గా, సురక్షితంగా సేవ్ చేసుకోవచ్చు. ఈ సెక్యూరిటీ కెమెరాని ఎవరైనా దొంగిలించినా, పగల కొట్టినా, ధ్వంసం చేసినా లైవ్ ఫీడ్ మరియు వీడియోస్ యూబాక్స్ యాప్ లో సేఫ్ గా ఉంటాయి.